సార్వత్రిక ఎన్నికలు ముగిసిన వెంటనే తిరుపతి జిల్లాలో జరిగిన గొడవల నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయింది. రాష్ట్రానికి సంబంధించిన డీజీపీతో పాటు సీఎస్ను ఢిల్లీకి పిలిపించుకొని వారి వద్ద నివేదిక స్వీకరించింది. ఇందులో తిరుపతి ఎస్పీని బదిలీ చేయడంతో పాటు తిరుపతికి సంబంధించిన నలుగురు పోలీసు అధికారులను సస్పెండ్ చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. అనంతరం సిట్ బృందాన్ని ఏర్పాటు చేసి తిరుపతికి సంబంధించి ఇద్దరు సభ్యులను ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వద్ద ఉన్నారు. తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో వైసీపీకి చెందిన నాయకులు, కార్యకర్తలు అందరికీ టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిపై దాడి చేసిన ప్రాంతాన్ని పరిశీలించారు. స్టేషన్ శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయ ఘటన జరిగిన ప్రాంతానికి సంబంధించి పోలీస్ స్టేషన్ను ఇప్పటికే సిట్ బృందంలోని డిఎస్పీ స్థాయి అధికారి రవి మనోహరాచారితో పాటు సిఐ ప్రభాకర్ పరిశీలించి వివిధ రికార్డులను పరిశీలించారు. అనంతరం పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వద్ద జరిగిన పరిస్థితులను, ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనే దానిపై అధికారులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఇక్కడికి సంబంధించి గొడవ జరిగినప్పుడు బయటపడిన ఆయుధాలను, కత్తులను, రాడ్లను, వివిధ ప్రాంతాలకు సంబంధించి వస్తువులను గుర్తించి దానికి సంబంధించి అక్కడి నుంచి పరిశీలన అనంతరం లోపల స్ట్రాంగ్ రూమ్ వద్దకు చేరుకున్నారు. ఇప్పటికీ నాలుగు అంచెల భద్రత నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశ కలెక్టర్ స్థాయి అది కలెక్టర్తో పాటు ఎవరు లోపలికి వెళ్ళాలన్నా నాలుగు అంచెల భద్రత దాటుకుని లోపలికి వెళ్ళాల్సిన పరిస్థితి. అయితే ప్రెస్ ఎవరు పోవాలన్నా జిల్లా కలెక్టర్తో పాటు ఇక్కడ సంతకం పెట్టి పూర్తి స్థాయి వివరాలు రాసిన తర్వాత అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి. ఇందుకు సంబంధించి తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం అనంతరం సిట్ బృందం వివిధ ఇప్పుడు గొడవలు జరిగిన నేపథ్యంలో వివిధ ప్రాంతాలను పరిశీలించి అక్కడ వారిని అడిగి తెలుసుకుని పూర్తి సమాచారంతో ఈరోజు సాయంత్రం తర్వాత నివేదిక అందిస్తామని డిఎస్పీ స్థాయి అధికారి రవిమనోహరాచారి, నేను ఎలాంటి మాటలు మాట్లాడను, కేంద్ర కేవలం ఐజీ స్థాయి ఐజీ సార్ మాత్రమే మాట్లాడి పూర్తి వివరాలను కేంద్ర ఎన్నికల సంఘానికి మా వివరిస్తారని చెప్పి మాత్రం ఆయన చెప్పిన పరిస్థితి మాత్రం తిరుపతిలో నెలకొంది.
ఒకటండి, ఏమున్నా మా ఐజీ గారు బ్రీఫ్ చేస్తారు తప్ప మేము బ్రీఫ్ చేయడానికి ఏం లేదు ఇందులో. యాజ్ సింపుల్ యాజ్ that ఇందులో. కాబట్టి ఏమున్నా మా ఐజీ గారు బ్రీఫ్ చేస్తారు, ఓవరాల్గా హెడ్ ఆఫీస్లో బ్రీఫ్ చేస్తారు, నేను చేయను. అదే చెప్తున్నాను కదా, అన్ని అన్ని ఎఫ్ఐఆర్ల మీద కూడా చర్యలు తీసుకుంటారు, అంతవరకు గ్యారంటీ.